సూర్యాపేట జిల్లా కోదాడ బైపాస్ వద్ద భారీగా సరుకు లారీలు నిలిచిపోయాయి. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై మూడు కిలోమీటర్ల మేర వాహనాలు ఆగిపోయాయి. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు వద్ద జాతీయ రహదారి కొట్టుకుపోవడంతో ఈ పరిస్థితి నెలకొంది. మరో మార్గం లేక ఆ వాహనాల డ్రైవర్లంతా పడిగాపులు కాస్తున్నారు. వారంతా రహదారిపైనే భోజనం చేస్తున్నారు. కోదాడకు చేరుకున్న వాహనాలను పోలీసులు మిర్యాలగూడ వైపునకు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వాహనదారులు కోదాడ వైపు రావద్దని కోదాడ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. వరద ప్రవాహానికి పాలేరు బ్రిడ్జ్ అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది. బ్రిడ్జ్ కూడా డ్యామేజ్ కావడంతో వాహనాలను నిలిపివేశారు. నేషనల్ హైవే అథారిటీ అధికారులు ఏపీ నుండి తెలంగాణకు వెళ్లే మార్గంలో బ్రిడ్జిని తనిఖీ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో తనిఖీలు జరిగి బ్రిడ్జికి ఎలాంటి ప్రమాదం లేదని సర్టిఫై చేసిన తర్వాతే బ్రిడ్జిపై వాహనాల్ని అనుమతిస్తామంటున్నారు హైవే అథారిటీ అధికారులు. మరోవైపు కూలిన బ్రిడ్జ్ రోడ్డు మరమ్మతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే రోడ్డు కొట్టుకుపోయిన ప్రాంతం పూడ్చటానికి రాళ్లు, ఇసుక బస్తాలు బ్రిడ్జి వద్దకు తరలించారు. వరద ఉధృతి తగ్గగానే బ్రిడ్జి రోడ్డు మరమ్మతులు చేపట్టడానికి రంగం సిద్ధం చేశారు.